వెలుగమ్మ.
అమ్మా నాకు ఆకలిస్తుంది.
చేస్తాను బంగారు కొండ, మీకోసం కాకపోతే ఎవరి కోసం చేస్తాను నేను?
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మా.
అమ్మా పెద్ద అయిన తర్వాత నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను.
అవునా?
నిన్ను విమానంలో తిప్పుతానమ్మా.
నేను నిన్ను మహారాణిలా కాలు కింద పెట్టకుండా చూసుకుంటానమ్మా.
అవును, ఇంత ఆలస్యమైంది, పెద్దోడు ఇంకా ఫోన్ చేయలేదేంటి? నానా ఏం లేదురా, ఆలస్యం అయిపోయింది, తిన్నావా?
ఏంటమ్మా ఏంటి? పెట్టే ఫోన్, పెట్టేసేయ్.
అది కాదు నాన్న, ఎప్పుడో తిన్నా.
పెట్టే ఫోను.
తిన్నావా లేదో చెప్పరా.
నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను, విమానంలో తిప్పుతానమ్మా.
మా ఆకలేస్తుంది, అన్నం పెట్టు నాకు.
పెడతాను రా, దగ్గు బాగా ఎక్కువ అవుతుంది నాన్న, కాస్త మందులు మారిస్తే కొంచెం కుదుట పడతారా?
ఏం పడతావమ్మా, నాకు వచ్చే జీతానికి ఈ మందులకి నెలలో ఇన్నిసార్లు తిప్పాలంటే నా వల్ల కాదమ్మా.
నేను నిన్ను మహారాణిలా కాలు కింద పెట్టకుండా చూసుకుంటానమ్మా.
అవి నేను రేపు పొద్దున్న చూస్తా, కానీ ముందు నాకు అన్నం పెట్టి ఆకలేస్తుంది.
సర్లే సర్లే. ఇటు తిరిగి నాన్న, పర్లేదు
పర్లేదులే. ఏ ఛీ, నువ్వు తిను.
అయ్యయ్యో, నేను కావాలని చేయలేదు నాన్న, దగ్గు
ఏ అరవకు.
దగ్గ నాన్న, కూర్చో కూర్చో, అన్నం పెడతా.
ఏ నాకొద్దు, నువ్వే తిను. ఏ నాకొద్దు, నాకొద్దు, నేను తిన్నాను కదా తిను.
అది కాదురా, తిను, కొంచెం తినరా ఒరే. నాన్న ఇంటర్వ్యూ ఏమైందిరా?
దుబ్బింది.
అదేంట్రా అలా అరుస్తావు?
లేకపోతే ఏంటమ్మా, ఇంటర్వ్యూలో క్యూలో నుంచొని ఆన్సర్లు చెప్పినప్పుడు ఫోన్ చేస్తావేంటి? తినకపోతే చచ్చిపోతానా? అక్కడికి ఇంటర్వ్యూలోకి వెళ్ళి కూర్చుంటే నీకెన్ని మార్కులు వచ్చాయి, ఏం చదివాయి అని అడగట్లేదమ్మా, నువ్వు ఎక్కడ చదివావు అని అడుగుతున్నావు. చదివించడం చేత కానప్పుడు పిల్లల్ని కనకూడదు.
ఏమైంది వదినా?
అయ్యో,
ఇద్దరికిద్దరు పోరంబోకులా తయారయ్యారు.
నా పిల్లలు నా ఇష్టం, నన్ను అరుస్తారు, కొడతారు, తిడతారు, అన్నం పడేసుకుంటారు, నీకెందుకు మధ్యలో?
ఏదో ఒక రోజు చూడు, నా కాళ్ళు పట్టుకొని మరి నీ కొడుకుల కోసం డబ్బులు అడగడానికి వస్తా.
నాకు అంత అవసరం రాదులే తల్లి, నా బతుకు నేను బతుకుతాను, నా పిల్లలు నేను పెంచుకుంటాను, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
నువ్వు మారవు.
అమ్మా నాకు ఒక 2000 కావాలమ్మా అర్జెంటుగా.
నాన్న మందులు తెచ్చుకున్నాను నాన్న.
మందులు తెచ్చుకోవడం ఏందమ్మా, పోయి పోయి నీలాంటి దాన్ని కడుపును పుట్టాను చూడు, నిజంగా బాధపడాల్సి వస్తుందమ్మా.
ఇప్పుడు నువ్వు కొత్త మందులు వేసుకొని ఓ పెద్ద పీకేసిన పనులే ఉన్నాయి. కనీసం డబ్బులున్న వాళ్ళ ఇళ్లలో పుట్టినా కూడా బాగుండేది.
రేపు నుంచి గుడికెళ్ళి నీలాంటి దాన్ని కడుపున పుట్టకూడదని మొక్కుకుంటామ్మా.
మీ అమ్మ ఎలాంటిదంటే అందరు గొప్పగా చెప్పుకుంటారు, కానీ నన్ను ఎవరిని అడిగితే నాకు అసలు అమ్మ లేదనే చెప్పుకుంటా.
వదినా ఎలా ఉన్నావు వదినా?
నేను బానే ఉన్నాను, కానీ ఎందుకు వచ్చావో చెప్పు.
కొంచెం చిన్న అవసరం పడి ఒక 2000 సర్దుతావా?
ఏదో ఒక రోజు డబ్బులు అడగడానికి నా కాళ్ళ దగ్గరకు వస్తావని.
సరే నీ